సాగుతీరు మారింది, పెట్టుబడి ఆదా అయింది. ప్రకృతి నిరంతరం మారుతూ ఉంటుంది. ప్రకృతి మార్పు అత్యంత సహజ ప్రక్రియ. మార్పు ప్రకృతి నియమం. ప్రకృతితో పాటు మనిషి కూడా తనను తాను మార్చుకుంటూ అభివృద్ధి వైపు పురోగమిస్తున్నాడు. ఆహార సేకరణ దశ నుండి ఆహార ఉత్పత్తి చేసుకోవడం దగ్గర నుండి అనేక మార్పులతో ఆధునిక యుగంలోకి ప్రవేశించాడు. తన అనుభవం ద్వారా వ్యవసాయ పద్ధతుల్లో కొత్త పుంతలు తొక్కుతున్నాడు. ఒకప్పుడు రైతు పొలంలో శక్తికి మించి శ్రమించి ఒళ్ళు హూనం చేసుకునేవాడు. యంత్రాల రాకతో రైతుకు శారీరక శ్రమ తగ్గింది. వరి పంట పండించడం కోసం రైతు ఎంతో వ్యయ ప్రయాసాలకు గురయ్యేవాడు. తూకం పోయడం, నారుమడి సాగు చేయడం, కరిగెట చేయడం, అంచులు చెక్కడం, నాటు వేయడం వరకు ఎంతో శ్రమతో పాటు పెట్టుబడి తడిచి మోపడయ్యేది. నేడు ప్రతి గ్రామంలో వరి సాగు తీరు మారింది. తూకం పోయడం లేదు, నారుమడి చేయడం లేదు, అంచులు తీయడం లేదు, కరిగెట చేయడం లేదు, నాటు వేయడం లేదు. పొలాన్ని ఒకసారి రోటివేటర్ ద్వారా చదును చేయించి వడ్లను చల్లుతున్నారు. ఇందువల్ల వరి మొలకలు బాగా వస్తున్నాయి. పంట దిగుబడి కూడా పెరిగిందని రైతులు చెబుతున్నారు. ఒకప్పుడు గుట్టల కింద జాలుకు గొర్తొడ్లు చల్లేవారు. నేడు అంతటా విత్తనాలు చల్లి పండిస్తున్నారు. ఈ పద్ధతిలో పంటలు పండించడం వల్ల ఎకరా మీద పదిహేను వేల రూపాయల పెట్టుబడి తగ్గిపోయిందని రైతులు సంబురపడుతున్నారు.
నా పేరు గొబ్బూరు ఈశ్వరయ్య సాగరు, పామపురం గ్రామం, కొత్తకోట మండల్, వనపర్తి జిల్లా. చేను వర్షాలు పడ్డ ఎమ్మడే దుక్కి సదను చేసుకొని, దుక్కి పొదం చేసుకొని, ఆరుద్ర కార్తీ రాగానే ఆరుద్ర కార్తీల ఒట్టొడ్లు విత్తనం చల్లి ఒట్టొడ్లు వేసిన ఆ వడ్లు వేయడం వల్ల రైతుకు ఎంతో మేలు వస్తుంది, మేలు జరుగుతుంది. ఎట్లా అనగా ఇప్పుడు వరి నారు వేసినామనుకో, తుకం పోసినామనుకో, అది ఒక ఖర్చు. తర్వాత నాటేయనికే మందికి లేబర్కు ఒక ఐదు ఆరు వేలు ఎకర చొప్పున, తర్వాత అంచులు తీయనీకే, తర్వాత మళ్ళీ ఎకర ఎకర ఎకరకు ఒక ఇద్దరు చొప్పున నారు వరుసనికే అదనంగా ఇవెల్లా మొత్తం మిగిలిపోతున్నాయి. కాబట్టి ఒక గొర్రు మళ్ళీ అదేవిధంగా గొర్రు గొర్రుకు రెండు వేల ఆరు వందల రూపాయలు ఒక గొర్రుకు వచ్చి, అదేవిధంగా ఒక ఎకరకు వెనుక వచ్చి రైతుకు పెట్టుబడి మొత్తం రైతుకు మిగిలేది పది పన్నెండు వేల నుంచి పదిహేను వేల వరకు మిగులుతున్నాయి. ఆ రకంగా కాకుండా నేను రెండు సంవత్సరాల నుంచి ఇది మూడో సంవత్సరము ఒట్టోడు లేవాటి చేను బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు ఒకటే ఒక సంచి, ఒక ఎకరకు ఒక సంచి యూరియా వేసిన, ఇంకా అడుగుపిండి వేయలే, ఏది వేయలే, స్ప్రే కూడా చేయలేదు ఇంతవరకు. ఆరుద్ర కార్తీ రాగానే వేసిన ఒట్టోడ్లు అంత అందాకనే ఇప్పుడు నాకు చాలా రెండు ఏళ్ళ మూడో సంవత్సరం నుంచి నాకు మంచిగా లాభదాయక లాభం వస్తుంది, మంచిగా దిగుబడి వస్తుంది, పంట మంచిగా బాగుంది. రైతు ప్రతి రైతు ఈ రకంగా చూసుకొని ఈ రకంగా ఒట్టోడ్లు వేసుకోవడం వల్ల రైతు లాభసాటిగా లాభం పొందుతారని చెప్పి నేను ఇందుకనగా మనవి చేస్తున్నా.